praja pilupu news కి స్వాగతం. పటాన్ చెరువులో విద్య అనే మహిళ పద్దెనిమిది కోట్ల రూపాయలు కాజేసింది. డబ్బులు ఇవ్వమని అడిగితే వారిపై దుండగులతో దాడికి పాల్పడింది. సంగారెడ్డి జిల్లా
పటాన్ చెరువు
ఆ పట్టణంలో ఏపీకి చెందిన ఓ వైసీపీ మాజీ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఓ మహిళ పలువురు నుంచి పద్దెనిమిది కోట్లు కాజేసింది.
తీరా ప్రశ్నిస్తే బాధితులపై ఎదురుదాడి చేసింది. పటాన్ చెరువు ఏపీఆర్ గ్రాండియాలో ఉంటున్న విద్య అనే మహిళ తోటి మహిళలను నమ్మించి దాదాపు పద్దెనిమిది కోట్లు చీటింగ్ చేసింది. ఏపీలోని ఓ ఎమ్మెల్యే ఆయన పిఏ నుంచి రెండు వేల కోట్లు వస్తున్నాయని కంటైనర్లు కొనాలని పలువురి మహిళల నుంచి డబ్బులు వసూలు చేసింది. కొంతమంది దగ్గర బంగారం తీసుకొని ఎక్కువ బంగారం ఇస్తానని నమ్మించింది. సికింద్రాబాద్ వారాసిగూడలో బాధితుల దగ్గర చీటీ డబ్బులు తీసుకున్న ఆ మహిళ బంగారం తీసుకొని ఎక్కువ బంగారం ఇస్తానని నమ్మించింది. వారాసిగూడలో బాధితుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న ఆ మహిళ అక్కడి నుంచి పటాన్ చెరువుకి మఖం మార్చింది. పటాన్ చెరువు ఏపీఆర్ గ్రాండియాలో ఉంటున్న విద్య అనే మహిళ తోటి మహిళలను నమ్మించి దాదాపు పద్దెనిమిది కోట్లు చీటింగ్ చేసింది. ఏపీలోని ఓ ఎమ్మెల్యే ఆయన పిఏ నుంచి రెండు వేల కోట్లు వస్తున్నాయని కంటైనర్లు కొనాలని పలువురి మహిళల నుంచి డబ్బులు వసూలు చేసింది. కొంతమంది దగ్గర బంగారం తీసుకొని ఎక్కువ బంగారం ఇస్తారని నమ్మించింది. మోసపోయామని గ్రహించిన బాధితులు డబ్బులు తిరిగి ఇవ్వాలని అడిగితే అక్టోబర్ తొమ్మిదిన ఇస్తానని చెప్పింది. అందరినీ పటాన్ చెరువులోని ఏపీఆర్ గ్రాండియాలోకి రప్పించింది. తీరా వచ్చాక అందరినీ గదిలో పెట్టి దుండగుల సహాయంతో రాడ్లతో దాడి చేయించింది. దీంతో కలమ్మ అనే బాధితురాలికి తీవ్ర గాయాలవ్వగా స్థానిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం బాధితులు పటాన్ చెరువు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే గతంలో మూడు నెలల క్రితం కూడా ఇలాంటి దాడి పాల్పడినప్పుడు పటాన్చెరు పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. ఏపీకి చెందిన ఓ వైసీపీ మాజీ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని విద్య అనే మహిళ పద్దెనిమిది కోట్ల రూపాయలు కాజేసిన పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా వారిపై తగిన చర్యలు తీసుకోలేదని బాధితులు మండిపడుతున్నారు. న్యాయం కోసమని పోలీసు వారిని సంప్రదిస్తే వారికి తగిన న్యాయం చేయక విద్య అనే మహిళకు సహకరిస్తున్నారని, న్యాయం చేసే పోలీసులే కుమ్మక్కై మోసపోయిన బాధితులను అన్యాయం చేస్తున్నారని విద్య అనే మహిళపై తిరుపతి పోలీస్ స్టేషన్లో కూడా పలు కేసులు నమోదైనట్లు బాధితులు మీడియాకు వెల్లడించారు. ఇకనైనా పద్దెనిమిది కోట్లు కాజేసిన విద్యను దాడికి పాల్పడిన దుండగులపై తగు చర్యలు తీసుకోకపోతే పై అధికారులు సంప్రదిస్తామని బాధితులు డిమాండ్ చేశారు. ఈ కేసు విషయమై పటాన్చెరు సీఐ వినాయకరెడ్డి మాట్లాడుతూ శ్రీవిద్య అనే మహిళ పద్దెనిమిది కోట్ల రూపాయలు కాజేసినట్లు వెన్నెల అనే మహిళ పటాన్చెరు పోలీస్ స్టేషన్ ఆశ్రయించిందని, గత మూడు నెలల క్రితం కూడా వీరిచ్చిన కంప్లైంట్ ప్రకారం వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని, గురువారం రోజు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా వారిపై కేసు నమోదు చేసి విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని పటాన్చెరు పోలీసులు తెలిపారు.
టాకింగ్ ఉండే వచ్చింది, వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర సార్తో కలిసింది. కలిసినాక సార్ నవ్వుకుంటూ మాట్లాడిండట. ఎస్ఐయో పిఐ సిఐయో తెలియదు, నవ్వుకుంటూనే ఆమె దగ్గర ఏం తిన్నారో ఏం చేసారో కానీ పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి మాకు న్యాయం లేదు, మాకు న్యాయం జరగాలి, మేము చచ్చిపోవాలో చెప్పండి. ఇన్నే పోలీస్ స్టేషన్ కానీ చచ్చిపోతాం మేము. మీ మాకు న్యాయం జరిగిందాక మేము పోలీస్ స్టేషన్ కానీ కదలాం మేము, అంతే. ఇక మా మమ్మీకి.
మేము మధ్యాహ్నము విద్య అనే ఇంటికి వచ్చినాము.
ఆమెకి మేము డబ్బులు ఇవ్వడము, ఆమె మాకు గోల్డ్ అని చెప్పి రెండు వేల కోట్లు చెవి విజయ్ భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి తిరుపతి తిరుపతిలో అతని పేరు చెప్పి మా అందరి దగ్గర పద్దెనిమిది నుండి ఇరవై కోట్ల రూపాయల వరకు.
తిను. ఎవరతను? ఆ, ఆ, ఆ,
ఇది అఫీషియల్ గా మా అందరికీ తెలిసిన లిస్టు మాత్రమే, అన్అఫీషియల్ గా ఇంకా కొన్ని కోట్లు ఉన్నాయి.
ఓకే.
ఆమె వెనకాల ఎవరో పెద్దవాళ్ళు ఉండి ఆమె హస్బెండ్ అని చెప్పి దిద్ది రాజశేఖరు, అతను ముత్తోజిపేట, వరంగల్ డిస్ట్రిక్ట్ నర్సంపేట అని చెప్పేసి అతన్ని ఇక్కడ పెట్టుకొని, అతని అసలు భర్త శివ అని చిత్తూరులో ఉంటాడు.
ఉమ్.
అతన్ని అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి ఒక ఎనిమిది మందిని పెళ్లి చేసుకొని ఆమె అందరి దగ్గర ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియాలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకోవడము, బంగారము అని చెప్పడము, డబ్బులు ఇస్తాము అని చెప్పడము, వేల కోట్లు వస్తున్నాయి నాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో డబ్బులు కావాలని చెప్పడము, లేడీస్ ఎవరు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బంగారాలు తీసుకొని ఇది నేను పెట్టుకొని నేను వాడుకొని మీకు మళ్ళీ ఇస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి అందరినీ మోసం చేయడము. మోసం చేసిన తెల్లవారే హాస్పిటల్లో పడి తను సొంతంగా కత్తులతో కోసుకొని ట్రీట్మెంట్ తీసుకొని నాకు ఇలా అయ్యింది అని చెప్పి మళ్ళీ హాస్పిటల్లో ఉండి బయట ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరిలో నోరు మూయించడము. ఈ రోజు ఆమె ఇంటికి వెళ్ళిన ఎనిమిది మందిపై కత్తులతో రాడ్లతో అందరి మీద దాడి చేయగా అందులో కలమ్మ అనే ఆవిడకి బాగా రక్తం గారేసి తల పగిలిపోయింది. ఆమెకి ఆమె అయితే సీరియస్గా ఉంది. ఇది ఆమె అంటే మేము ఒక్కరమని కాదు, మేము మాకు తెలిసిన వాళ్ళే పదిహేను నుండి ఇరవై మంది. పీలేరులో బాకరావుపేటలో ఒక ఇరవై మంది ఉన్నారు, తిరుపతిలో నలభై మంది ఉన్నారు. పోలీసు వాళ్ళని ట్రాప్ చేసేది ఎవరినైనా ఆమె ట్రాప్ చేయడం మాత్రమే ఆమె ఉద్దేశం.
ఇప్పుడు ఫిర్యాదు చేశారా మేడం?
మేము ఫిర్యాదు చేసాము, ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు, ఇంకా చేయలేదు. కంప్లైంట్ రాసాం మేము.
ఈ రోజు ఎనిమిది ఎనిమిది మంది పైన దాడి చేసింది అంటున్నారు కదా,
ఏమని ఫిర్యాదు చేశారు?
అవునండి,
ఇప్పుడు ఆమెను దాడి చేసినా మన ఇంకా ఎవరైనా ఉండి దాడి చేసి
ఆమె వెనకాల ఎనిమిది మంది మగవాళ్ళని పెట్టుకొని దాడి చేసింది.
అంటే ఎవరు వాళ్ళు?
అందులో దిద్ది రాజశేఖర్ తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, దిద్ది నిఖిల్, దిద్ది రంజిత్. ఆమె ఇంట్లో పని ఆమె అని ఉంటుంది, స్వప్న అని ఆమె, విద్య, వీళ్ళందరూ కలిసి ఆమె కొడుకు అభి కూడా.
ఈమె గతంలో చేసిందని చెప్తున్నారు కదా,
ఈమెకి గతంలో కాదు, ఈమె టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి ఈమెకి ఇదే హిస్టరీ ఉంది.
మరి మరి ఆమె ఇష్టం ఉండగా మీరు ఎట్లా ఇచ్చి డబ్బులు ఇచ్చి మళ్ళీ
రెండు వేల పది
అంటే అది మాకు తెలియదు. మేము ఈ ఈ సిక్స్ మంత్స్లో ఆమె గురించి ఎంక్వైరీ చేయంగా ఇవన్నీ మాకు వచ్చినాయి.
ఇప్పుడు మీరు ఎన్నేళ్ళ నుంచి
ఇది పోలీస్ వాళ్ళు చేసిన ఎంక్వైరీ కాదు, జస్ట్ మేము పర్సనల్గా ఆమె ఊర్లోకి వెళ్ళి ఆమె గురించి ఎంక్వైరీ చేయగా ఇవన్నీ వచ్చినాయి.
ఆమె ప్రాపర్ ఇక్కడ
ఆమె ప్రాపర్ తిరుపతి.
ఇప్పుడు మీరు పద్నాలుగు మంది పదహారు మంది అంటున్నారు కదా,
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏతో మీరు మాట్లాడి
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పి పిపాసి పిపాసి అని చెప్పి వాళ్ళని కూడా ఇక్కడికి పిలిచి ఇతని దగ్గర ఉంటారు అని చెప్పి మాకు ఇన్వెస్ట్మెంట్లో డబ్బులు కావాలని చెప్పి అక్కడ నుండి కూడా కొంతమందిని పిలిచి మా ముందు ఒక సినిమా షో లాగా చేయడము, అందరి ముందు ఆమె హోటళ్ళల్లో కూర్చొని పెద్ద పెద్ద మీటింగ్స్ అని చెప్పడము, ఇప్పుడు డబ్బులు వస్తున్నాయని చెప్పడము, వెనకాల ముందట రెండు మూడు కార్లు వేసుకొని తిరగడము, ఇదే ఆమె హాబీ.
షాప విప అతను ఆ. ఇప్పుడు ఏడు ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు మన పటాన్చెరు ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎంత
ఇప్పుడు పటాన్ చెరువులో ఏపీఆర్ గ్రాండియోలో సెవెంటీ ఫోర్ విల్లాలో ఉంటుంది. అది ఒకటే తన ఇల్లు కాదు, అన్అఫీషియల్గా నాలుగు విల్లాస్లో ఆమె ఇప్పుడు స్టే చేస్తుంది మళ్ళీ ఇదే ఏరియాలో.
పటాన్చెరు ప్రాంతానికి ఎంతమంది మోసపోయారు మేడం?
మేబీ ఇక్కడ ఒక ట్వంటీ మెంబర్స్ ఉండొచ్చు.
పటాన్చెరు ఏరియా.
ఇక్కడే ఉండొచ్చు. తన గురించి ఇంకెవరికి తెలియదు. ఇక్కడ శాలిని ఇన్ఫ్రా, శాలిని జ్యువెలర్స్ అని ఒక షాప్ పెట్టింది మన బీరంగూడ ఎంట్రీ దగ్గర. మళ్ళీ అక్కడనే ఇంకొక బట్టల కొట్టు పెట్టింది. ఆ షాప్ పేరు అయితే నాకు తెలియదు. ఒక చీరల షాప్ పెట్టింది.
మీరు ఎక్కడ ఉంటారు? మీరు
మేము ఉండే సికింద్రాబాద్.
మీరు ఎట్లా తెలుసుకురమ్మా మోసపోయినామని ఎట్లా తెలుసుకున్నారు?
అంటే మేము అంటే తను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి రేపు రేపు అని చెప్పడం వల్ల కళ్ళమ్మ నా ఆవిడ ఉంది కదా ఇప్పుడు ఎవరైతే తను ఆమె గురించి మొత్తం ఎంక్వైరీ చేయగా ఇవన్నీ మాకు చెప్పడంతో మేము ఆమెను సీరియస్గా అడగడంతో అడిగినప్పుడల్లా రేపు రేపు అని చెప్పడం, అడగడానికి వచ్చిన రోజు ఇలా దాడి చేయడం మా మీద.
ఎంత అమౌంట్ ఉంటుందమ్మా మొత్తం?
అప్రాక్సిమేట్లీ ఒక ఎయిటీన్ సిఆర్ వరకు ఉంది సార్. అంటే ఇది అఫీషియల్గా మాత్రమే, అన్అఫీషియల్గా ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు మీడియా ముందుకు రావట్లేదు, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉండడం వల్ల రావాలి.
అమౌంట్ మొత్తం మళ్ళీ ఒకసారి
ఎయిటీన్ సిఆర్, పద్దెనిమిది కోట్లు ఇప్పటి వరకు మా దగ్గర మాత్రం.
పద్దెనిమిది కోట్లు. ఎన్ని సంవత్సరాల నుంచి?
ఓన్లీ పద్దెనిమిది కోట్లు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ దగ్గర మాత్రమే.
ఇప్పుడు ఫిర్యాదు ఏమని చేశారు?
మేము ఫిర్యాదు ఇదే అండి, మా అంటే హత్య చేస్తాను, ఎవరినైనా చంపేస్తాను అని బెదిరించింది ఈరోజు. నేను చావడానికైనా మిమ్మల్ని చంపడానికైనా సిద్ధం.
ఎయిటీన్ మెంబర్స్ భారీ మొత్తంలో ఆమెకి ఇచ్చిరంటారు.
అవునండి.
అన్న లోగోలు తీసేయండి ఒకసారి ఆ ఫిర్యాదు పేపర్.
అయితే కలం అనే మనిషిని విద్యాకి పరిచయం చేపించిన. అమౌంట్ కలం ఇచ్చింది, ఎంత ఇచ్చింది ఏందనేది కలమ్మకి తెలుసు. ఆమెమో యాభై ఎనిమిది లక్షలు ఒకటి, ఇరవై ఐదు లక్షలు ఒకటి అని అంటుంది. దానికి వడ్డీ మొదలు ఎంత అయిందో తెలియదు, ఆమె చెప్తుంది. కాకపోతే అట్లనే ఇంకా వెన్నెల అనే అమ్మాయిని కూడా పరిచయం చేపించాను. ఒక పది ఇరవై మంది నా ద్వారానే పరిచయం అయ్యిండ్రు. వాళ్ళ దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకుంది. ఎంత కట్టిందో ఎంత లేదో నాకు తెలియదు. అందరికీ నాకు తెలియకుండానే తీసుకుంది, కానీ నాకు తెలిసి అయితే ఏమీ తీసుకోలేదు. నేనే పరిచయం చేయించిన. నాకు తిరుపతిలో పరిచయం అయింది. బందాలపల్లి ఆమె ఊరు. ఇక్కడ ఇక్కడ బీరంగుళ్ళో ఉంటది. తీసుకుంది మొత్తము ఒక ఏడెనిమిది కోట్ల వరకు తీసుకుంది. ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. మాకి ఒక ఏడెనిమిది ఏళ్ళకే నాకు పరిచయం, తిరుపతిలో పరిచయం అయింది ఆ పిల్ల. నేను ఇచ్చేసిన, అందరికీ ఇస్తున్నాను. నేను నేను ఎవరికి ముంచినాను, ఎవరికి ముంచలేదు కదా, మీకు తెలుసు కదా. నేను ఇచ్చిన, నేనేమి ఎవరికి ముంచలేదు, అందరికీ ఇచ్చేసిన, నేను ఎవరికి అప్పలేను అని అంటది. అందరికీ బంగారం విషయం చెప్పే తీసుకుంటాను. అంటే బంగారం దగ్గర కడితే బంగారం ఎన్ని కిలోలు వస్తుంది, అన్ని కిలోలు వస్తుంది, ఇంత ఇస్తే ఇంత రిలీజ్ అవుతుంది బంగారం అన్నట్టు తీసుకుంది అందరికాడ.
అందాజ ఐదు గంటల ప్రాంతంలో మన దగ్గరికి పగిడిపాటి వెన్నెల అనే వ్యక్తి వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వటం జరిగింది. వీళ్ళు గత మూడు సంవత్సరాల క్రితం నుంచి ఈ విద్య శ్రీ విద్య అనే మహిళకి వీళ్ళు వివిధ ప్రాంతాలలో ఉంటారు. కూకట్పల్లిలో, దిల్సుఖ్ నగర్లో, ఇంకా కేపీహెచ్బి ఏరియాలో ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఈ దివ్య విద్య అనే ఆమె వీళ్ళందరికీ మాయమాటలు చెప్పి కొన్ని డబ్బులు వాళ్ళ దగ్గర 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 కొన్ని కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ప్రస్తుతం మన ఆమె వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా మన పటాన్చెరు ఏరియాలో ఈ ఏపీఆర్ విల్లాస్లో ఉంటుంది. అయితే ఈరోజు వాళ్ళకి రమ్మని చెప్పగా ఆమె వెళ్ళి వీళ్ళు ఈ వెన్నెలతో పాటు కొంతమంది ఉమాదేవి, లక్ష్మి, సుమలత, మదన, నందిని, సౌమ్య, కలమ్మ అనే వాళ్ళందరూ పోయి డబ్బుల గురించి మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమయంలో ఈ విద్య అనేట ఆమె మాట మాట పెరిగి నేను మీకు డబ్బులు ఇచ్చే విషయంలో గొడవపడి అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి, వాళ్ళ బ్రదర్స్ రంజిత్, మణి, శివ, ఆ ఇంట్లో పని మనిషి స్వప్న, మరియు అలాగే నిఖిల్, సునీల్, అభి అనే వ్యక్తులు వీళ్ళపైన దాడి చేసి బెదిరించినారని, అందులో కలమ్మ అనే మహిళకి రాడు తీసుకొని కొట్టడం వల్ల తలకు గాయమైనదని చెప్పి మనకు దరఖాస్తు రావడం జరిగింది. ఇటు విషయంలో ఈ దరఖాస్తు పైన కేసు నమోదు చేసి విచారణ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఇంతకుముందు కూడా ఈ ఈ దివ్య పైన మన దగ్గర కలమ్మ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి డబ్బుల విషయంలో పోయినప్పుడు కూడా గొడవపడి ఆమె మీద కొట్టిన విషయంలో మనం గతంలో కూడా కేసు చేసి నమోదు చేసినాం. అది కూడా దర్యాప్తు పూర్తి కావచ్చింది. ఇప్పుడు రెండు కేసులు నమోదై ఉన్నాయి. గతంలో త్రీ మంత్స్ బ్యాక్ అయింది. అది క్రైమ్ నెంబర్ సిక్స్ జీరో నైన్లో మనం కేసు నమోదు చేసినాం.
సార్, ఈ ఎనిమిది మంది బాధితులు అంటారు సార్, ఎంత అమౌంట్ ఇచ్చారు విద్యాకు? ఏమైనా క్లారిటీ ఉందా?
వీళ్ళ అమౌంట్ విషయం మనకు పూర్తి స్థాయిలో మనకు తెలియదు. ఇది మన దగ్గర ఆమె వచ్చి ఉన్నప్పుడు జరగలేదు. ఆమె ఈ మధ్య కాలంలో మన దగ్గర వచ్చి ఉన్నది. ఆమె ఇంతకుముందు కూకట్పల్లి ఆమె ఏదో చిత్తూరు అక్కడ ఇక్కడ ఎక్కడో ఉన్నదని వీళ్ళు చెప్తున్నారు తప్ప వాళ్ళ గురించి మనకు పూర్తి విషయాలు తెలియదు. వీళ్ళు గత కొంతకాలం నుంచి మన దగ్గర ఉంటున్నట్లు తెలిసింది.
పద్దెనిమిది కోట్లు
నేను ఇక్కడ జర వీడియో ఆమె గాయపడ్డాను.
ఎయిటీన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ మాత్రమే.